Please like and subscribe.
Please like and subscribe. ఇంకా సహస్ర వాళ్ళ నాన్న నీకు బావని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగితే ఇంకా సహస్ర బావని అత్త ఇద్దరు ప్రేమగా ఉంటున్నారని, వాళ్ళ బాండింగ్ చూసి పెళ్ళికి ఓకే చెప్పేశానని చెప్పి సహస్ర అంటుంది.
సహస్రాకి ఇంకా వాళ్ళ నాన్న నీకు బావాని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని చెప్పి అడుగుతాడు.
ఇంకా పద్మాక్షి నువ్వు ఎంత నమ్మకం పెట్టుకుంటున్నావు, కానీ నాకు ఆ యమున మీద నమ్మకం లేదు అని అంటుంది. ఇంకా ఆఖరి నిమిషంలో ఏదో ఒకటి చేస్తుంది, తల్లి మాటనే విహారి కూడా వింటాడు అని అంటే ఇంకా సహస్ర అమ్మ బావకి నేనంటే చాలా ఇష్టం, నాకు కూడా బావ అంటే ఇష్టం, అందుకే కదా పూజకి రాలేకపోయినందుకు బావ చాలా ఫీల్ అయ్యాడు, మనం వచ్చేసినందుకు బావ ఎంత బాధపడ్డాడో, బావ ప్రేమ నాకు అర్థమైందని అంటే ఇంకా పద్మాక్షి ఫ్యామిలీ విహారి ఇంటికి బయలుదేరతారు. మరోవైపు అంబిక తన లవర్తో మాట్లాడుతుంటే కనకం అక్కడికి కాఫీ తీసుకొని వస్తుంది. కాఫీ ఇస్తూ ఉండగా కాఫీ చుక్కలు అంబిక చేయి మీద పడడంతో ఇంకా అంబిక కనకం కొంగు పట్టి లాగి తన చేయి తుడుచుకుంటుంది. కనకం ఇంకా అవమానంగా ఫీల్ అవుతుంది. ఏడుస్తూ ఇంకా క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కనకం ఏడుస్తుంటే యమున చూసి ఏమైందని అడుగుతుంది. కంట్లో నలక పడిందని కనకం చెప్తే యమున తన కొంగుతో ఆవిరి పెడుతుంది. కనకం తన తల్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా యమున ఈ ఇల్లు ఈ ఇంట్లో మనుషులు నీకు నచ్చారా, ఎవరు ఏమన్నా నువ్వు ఏం పట్టించుకోకు, నీకేం కావాలన్నా నన్ను అడుగు అని అంటుంది. ఇంకా కనకం లేదండి, నాలాంటి అమ్మాయిల గురించి మీరు ఆలోచించి మీ ఇంట్లో చోటు ఇవ్వడమే ఎక్కువ, మీ అభిమానం చాలు అని అంటే ఇంకా యమున లేదమ్మా, నువ్వు నిస్వార్థం లేని అమ్మాయివి, నా కొడుకులా అందరి కోసం ఆలోచిస్తావు, నీలాంటి మంచి అమ్మాయికి ఆ దేవుడు మంచి జీవితం ఇస్తాడు, మంచి అమ్మాయి, భగవంతుడా ఇంత మంచి అమ్మాయికి మంచి జీవితం ఇచ్చే బాధ్యత నీదేనయ్యా అని అంటే ఇంకా కనకం దగ్గర నగలు కొట్టేసిన విహారి వాళ్ళ మామ ఇంకా వాళ్ళ భార్యకి గాజులు ఇస్తాడు. ఎక్కడివి అని చెప్పి ఇంకా అడిగితే కొన్నానని చెప్పి వాటిని ఆమె చేతులకి తొడుగుతాడు. ఇంకా అలా నిజంగా కొనుక్కొచ్చాడని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. నీ ప్రేమ కోసం ఎంత ఖర్చయినా పెట్టాలనిపిస్తుంది అంటాడు. ఇక విహారి కంపెనీని కొట్టేయాలని ప్లాన్లో ఉంటాడు. గాజులకే తన భార్య ఇంత మురిసిపోతే కొట్టేసిన మొత్తం బంగారం చూస్తే ఇంకేమైపోతుందో అని చెప్పి అనుకుంటాడు. ఇంకా మరోవైపు విహారి రెడీ అయి కిందకి వస్తాడు. కనకం కృష్ణుడి దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటుంది. పండగ అంతా నీ చేతుల మీదే జరుగుతుందని చాలా సంతోషంగా ఉందని విహారి వాళ్ళ చిన్నత్త కనక మహాలక్ష్మితో అంటే మీరు ఇచ్చిన చనువే అని కనకం అంటుంది. పనివాడు వచ్చి కనకానికి ఇంకా ఫోన్ వస్తుందని చెప్తే కనకం పైకి వెళ్తుంది. ఇంకా కనకం పెట్టిన దీపం ఆగి ఆరిపోకుండా విహారి అడ్డుకుంటాడు. ఇంకా మరోవైపు సహస్ర విహారికి కాల్ చేసి వచ్చేస్తున్నామని చెప్తుంది. ఇంకా కనకం పైకి వెళ్ళి ఫోన్ చూస్తే తన నాన్న ఫోన్ చేస్తాడు. అది చూసి ఇంకా కనకం ఫోన్ పట్టుకొని ఇంకేడుస్తూ ఉంటుంది.
ఇంకా వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుతుంటే కనకం ఏడుస్తూ ఉంటుంది. కృష్ణాష్టమి కదా, నువ్వు లేకపోవడం వల్ల నీ జ్ఞాపకాలతో ఉన్నామని అల్లుడు గారు ఏం చేస్తున్నారని అడుగుతాడు. ఇక తర్వాత ఆదికేశవ్ వీడియో కాల్ చేయమని అంటాడు. ఇక సర్పంచ్ నువ్వు అల్లుడు అమెరికా వెళ్ళిన విషయం పేపర్లో వేస్తున్నారని చెప్తాడు. కనకం ఇంకా వాళ్ళ నాన్న ఆరోగ్యం గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కనకం ఫోన్ పెట్టేసి ఇంకా నన్ను క్షమించండి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా సహస్ర వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా సహస్ర బావని పట్టుకొని ఇంకా గిరిగిరా తిప్పుతూ ఉంటుంది. ఈరోజు మొత్తం నీ చెయ్యి వదలను అంటుంది. ఇక యమున కనకం దగ్గరికి వస్తుంది. కనకం పాయసం చేస్తానని యమునతో అంటుంది. వంటగదిలోకి వెళ్తుంది. కిచెన్ నీట్గా లేకపోవడంతో ముందు స్టవ్ క్లీన్ చేస్తుంది. స్టవ్ శుభ్రంగా చేసి ఇంకా బొట్లు పెడుతుంది. ఇక విహారి వాళ్ళ తాతయ్య విహారీ సహస్రలు కలిసి కృష్ణుడికి మాల వేయమని చెప్తుంది. ఇంకా ఇద్దరు వేస్తారు. తర్వాత సహస్ర పక్కనే ఉన్న మరో దండ తీసి విహారీ మెడలో వేస్తుంది. Thank you for watching. Please subscribe my channel.